అందరికీ నమస్కారం. ఈ న్యూస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ప్రపంచంలో విద్యుత్తు మీద నడిచే రైలు వ్యవస్థల్లో ఇప్పుడు చైనా, రష్యా, అమెరికా, జర్మనీ దేశాల్ని కూడా దాటి భారత్ ప్రథమ స్థానం చేరుకుంది. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ రైల్వే నెట్వర్క్గా నెంబర్ వన్ స్థానం సంపాదించింది. ఇది ఎలా సాధ్యపడిందో భారతదేశంలో రైల్వే విద్యుదీకరణ గురించి మనం తెలుసుకుంటే గనక దీన్ని మనం రూట్ కిలోమీటర్స్గా లెక్కిస్తాం. ఒకసారి ముందు మూడు కాలాలను తీసుకుందాం. అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు, టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు. ముందుగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు, అంటే సుమారుగా యాభై ఏడు సంవత్సరాలు భారతీయ రైల్వేలు దాదాపుగా పదిహేడు వేల ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల బ్రాడ్ గేజ్ నెట్వర్క్ని విద్యుదీకరించాయి. అంటే సగటున సంవత్సరానికి మూడు వందల ఏడు కిలోమీటర్లు. రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, అంటే సుమారుగా పది సంవత్సరాలు మన్మోహన్ హయాంలో దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల ఐదు కిలోమీటర్లు అదనంగా విద్యుదీకరించడం జరిగింది. మొత్తం కలిపి ఇరవై ఒకటి వేల నాలుగు వందల పదమూడు కిలోమీటర్లు రెండు వేల పద్నాలుగు నాటికి సాధించబడ్డాయి. అంటే సగటున సంవత్సరానికి మూడు వందల తొంభై కిలోమీటర్లు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రైల్వే విద్యుదీకరణ అంటే పది సంవత్సరాల కాలంలో మొత్తం బ్రాడ్గేజ్ నెట్వర్క్లో నలభై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు, అంటే మొత్తం కలిపితే అరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు విద్యుదీకరించబడ్డాయి. అంటే దాదాపుగా తొంభై ఆరు శాతం రైల్వే నెట్వర్క్ విద్యుదీకరణ జరిగిపోయింది. అంటే మన్మోహన్ పాలనా కాలంతో పోలిస్తే సుమారుగా పన్నెండు రెట్లు వేగంగా రైల్వే విద్యుదీకరణ జరిగింది. మోదీకి ఈ విషయంలో ఇంత అభివృద్ధి ఎలా సాధ్యపడింది అంటే, మోదీ ప్రభుత్వం మిషన్ హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ అనే స్పష్టమైనటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకుని Central Organisation for Railway Electrification అంటే సిఓఆర్ఈ ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు చేసింది. ఇది రెండు వేల ముప్పై నాటికి నెట్ జీరో కార్బన్ రైల్వే లక్ష్యంతో సమన్వయం చేయబడి ఉంది. మన్మోహన్ సింగ్ పాలనలో ఇలాంటి స్పష్టమైన దీర్ఘకాలిక లక్ష్యం లేకపోవడం వల్ల జరగలేదు. కానీ మోదీ ప్రభుత్వం తీసుకున్న చర్యల వలన ఫలితాలు ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి తొంభై ఆరు శాతం బ్రాడ్గేజ్ నెట్వర్క్ విద్యుదీకరించబడింది. దాదాపుగా వంద శాతం సాధించే దిశగా పురోగమిస్తోంది. మన్మోహన్ సింగ్ పాలనలో రెండు వేల పద్నాలుగు నాటికి కేవలం ముప్పై రెండు శాతం నెట్వర్క్ విద్యుదీకరించబడింది. అయితే ఈ విద్యుదీకరణ వలన కలిగే లాభాలు ఏంటి అంటే రైల్వేల ఇంధన ఖర్చు తగ్గుతుంది. సంవత్సరానికి సుమారుగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదా అవుతుంది. డీజిల్ దిగుమతులపై ఆధారపడడం తగ్గుతుంది. పర్యావరణ సమస్యలను పరిష్కరించడంలో కూడా భారతదేశం ప్రపంచ నాయకుడిగా ఉద్భవిస్తుంది. ఇక మిషన్ హండ్రెడ్ పర్సెంట్ విద్యుదీకరణ అనేది చాలా సవాలుతో కూడుకున్న ప్రాజెక్టు. ఎందుకంటే ఇందులో రైళ్లు నడుస్తూ బిజీగా ఉన్నటువంటి ఆ రైల్వే లైన్లను విద్యుదీకరించటం అంటే పని చేయడానికి దొరికే సమయం బాగా తక్కువగా ఉంటుంది. అందుకే అందరూ కూడా కోవిడ్ని చూసి భయపడితే ప్రస్తుత మోదీ ప్రభుత్వం కోవిడ్ని కూడా అనుకూలంగా మార్చుకుని పాత రైల్వే ట్రాక్స్ అన్నింటినీ తీసి కొత్తవి వేయడం, విద్యుదీకరణ భారీ ఎత్తున చేపట్టడం చేసిందని చెబుతారు. కొన్ని పెద్ద దేశాల రైల్వే నెట్వర్క్స్ విద్యుదీకరణ పరిస్థితి ఎలా ఉందో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. చూడండి, అమెరికా అయితే కేవలం ఒక శాతం మాత్రమే విద్యుదీకరణ, చైనా కూడా డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే చేరుకోగలిగింది. భారత్ మాత్రం వంద శాతానికి చేరువవుతోంది. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. అలాగే మీ కామెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.